వృషభ రాశి వారు ఎవరికైతే ఉద్యోగం లేక సడన్ గా ఏదైనా ఈవెంట్స్ జరిగి ఉద్యోగం చేజారినట్లయితే ప్రతిరోజు శని సప్తనామావళి ఏడు సార్లు పఠించండి. లింగాష్టకాన్ని కూడా క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నంత మేరకు శివాలయంలో ఐదు ప్రదక్షిణాలు చేసుకోవడం కానీ లేదా పదకొండు చేయగలిగితే మంచిది. ఈ విధమైనటువంటివి చేసుకోగలిగితే ఏదైతే ఉద్యోగం చేజారిందో అదే ఉద్యోగం మళ్ళీ సంపాదించడానికి లేదా కొత్త ప్రయత్నాలలో శుభవార్త అందుకోవడానికి ఉపయోగపడుతుంది. గోచార రీత్యా ఈ రాశి నుండి చతుర్థ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని రాహువుల కలయిక మంచి జరగడానికి ఎంత ఆస్కారం ఉందో అదే విధంగా బండి అదుపు తప్పడానికి కూడా అంతే ఆస్కారం ఉంది. ఉద్యోగ నిమిత్తం ఎవరికైనా ఏదైనా ఇబ్బంది జరిగినట్లయితే వెంటనే రెమెడీస్ చేసుకోగలిగితే మళ్ళీ కొత్త ఉద్యోగం సాధించడానికి అంత టైం పట్టదండి. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి అంశాలు, కార్యక్రమాలు, సభ సమావేశ ఏర్పాట్లలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. వాటిని నిలబెట్టగలుగుతారు. ఆ కార్యక్రమాలని ఘనంగా పూర్తి చేయగలుగుతారు. శుభకార్యాది విషయాలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయాల్లో ఉన్న వారికి పరపతి, పలుకుబడి మరింతగా పెరుగుతుంది. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలలో శుభవార్తను అందుకోగలుగుతారు. కొన్ని దైవ ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. చెయ్యాలా లేదా, మనకు అవసరమా లేదా, స్నేహితులు ఊరు వెళ్తున్నారు, మనల్ని కూడా రమ్మనమన్నారు, మనం వెళ్ళొచ్చో లేదో, మనకు అవసరం ఉందో లేదో, ఈ రకమైనటువంటివన్నీ కూడా ఏం ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. ఏ దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమం అయినా, ఆయా ప్రయాణాలైనా దైవ దర్శనాలైనా నిస్సందేహంగా మీరు చేసుకోగలరు. ఆలోచించాల్సిన అవసరం లేదు. స్నేహితుల ద్వారా శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. వాళ్ళ సహాయ సహకారాలతో నూతన వ్యాపారాలను ప్రారంభించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఆదాయ సంబంధమైన అంశాల విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్ర పారాయణ చెయ్యండి, లేదా ఏ అమ్మవారి స్తోత్ర పారాయణ చేసుకోగలిగినా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.